హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన మార్నింగ్ షిఫ్ట్ అయితే స్టార్ట్ అయింది. మనకు లొకేషన్లు వచ్చేసి ప్రస్తుతం 11 ఇచ్చారు. మన లొకేషన్లు అయితే మలాజ్లో ఉన్నాయి. మలాజ్ అంటే రియాద్లోని పాత బస్తీ అని చెప్పుకోవచ్చు. పాత బస్తీ ఎందుకన్నానంటే వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. వెహికల్ స్టార్ట్ చేసుకొని కూర్చొని హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఇంకా కద్దామాలు రాలేదు. కద్దామాలు వచ్చేసారు, డ్యూటీ అయితే స్టార్ట్ అయిపోయింది మనది. ఇదే నేను చెప్పిన మలాజ్ ఏరియా. ఇక్కడ ఉన్నవన్నీ చాలా పాత బిల్డింగ్లు. ప్రస్తుతం నేను చూపిస్తుంది అయితే మెయిన్ రోడ్. మెయిన్ రోడే ఇలా ఉందంటే అర్థం చేసుకోండి. ఈ ఏరియాలోని చిన్న గల్లీలను కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ అందులో డ్రైవింగ్ చేయడమే చాలా కష్టమైంది, అందుకే వీడియో తీయడం కుదరలేదు. ఈ ఏరియా అయితే బత్తా మార్కెట్కు దగ్గరగా ఉంటుంది. ఈరోజు నా టైం చాలా బాగుంది, ఎందుకంటే ఈ రోడ్లు ఎప్పుడు ఇంత ఖాళీగా ఉండవు. ఈరోజు ఏందో ట్రాఫిక్ లేదు అస్సలే. మన కద్దామలను అయితే డ్రాప్ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే రూమ్కి వెళ్తున్నాను. ఇక్కడ నుంచి మా రూమ్ అయితే దగ్గరనే కాబట్టి రూమ్కి వెళ్తున్నాను. దారి మధ్యలోనే మా ఫ్రెండ్ సురేష్కి అయితే ఫోన్ చేసి రోటీస్ తీసుకొని రమ్మని చెప్పాను. నేను రూమ్కి వెళ్ళేసరికి మన సురేష్ అయితే రోటీస్ తీసుకొని రెడీగా ఉన్నాడు. టిఫిన్ చేసేసి మళ్ళీ ఎవరి డ్యూటీలకు అయితే వాళ్ళు వెళ్ళిపోయాం.